హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే ఒక ఇద్దరు స్నేహితుల గురించి చెప్తాను. ఒక కంపెనీలో ఇద్దరు స్నేహితులు పనిచేస్తున్నారు. చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్, దాని తర్వాత ఒకే కాలేజీలో చదువుకున్నారు, దాని తర్వాత ఒకే కంపెనీలో చేరారు, ప్రైవేట్ కంపెనీలో. వాళ్ళ పేర్లు భాస్కర్, లోకేష్. భాస్కర్కి వాళ్ళ ఫాదరు బాగా డబ్బున్న ఆయన, కారు, బంగ్లా అన్నీ సమకూర్చి చక్కగా మంచిగా లైఫ్లో సెటిల్ అయిన ఆయన. లోకేష్ వచ్చేసరికి వాళ్ళ ఫాదర్ మిడిల్ క్లాసు, ఇతనికి ఈ ఉద్యోగం చేస్తే కానీ రోజులు వెళ్ళని పరిస్థితి. అలా రోజులు గడుపుకుంటూ వస్తున్నాడు. పాపం చాలా కష్టమైన పరిస్థితుల్లో తల్లిదండ్రులు ఇద్దరు మంచంలో ఉండి చాలా కష్టంగా ఆ జీతం వస్తే కానీ సరిపోని రోజుల్లో లోకేష్ పనిచేస్తున్నాడు. భాస్కర్కి లైఫ్ సెటిల్ అయిపోయిన వ్యక్తి. అయితే ప్రమోషన్ లిస్ట్లో భాస్కరు, లోకేష్ ఇద్దరు ఉన్నారు. ఇంటికి వచ్చిన తర్వాత భాస్కర్ ఆలోచిస్తాట, ఈ ప్రమోషను నాకంటే లోకేష్కి చాలా అవసరం, జీతం పెరుగుతుంది, హోదా పెరుగుతుంది, నెక్స్ట్ ప్రమోషన్లో కూడా వాడికి లైఫ్ సెటిల్ అవుతుంది, బాగా కొంచెం ఈ బాధల నుంచి బయటపడగలుగుతాడు. కానీ నాకైతే ఆ ప్రమోషను ఒక హోదా, ఒక పలుకుబడి, ఒక ఇంతకంటే మంచి గుర్తింపు వస్తుంది నాకు, ఇది నాకు చాలా ప్రెస్టేజ్ ఇష్యూ, ఈ ప్రమోషన్ నాకు చాలా అవసరం, అతనికి జీవితాధారం, కానీ నేను అలాగనే వదులుకోలేను కదా స్నేహితుడి కోసం అని చెప్పి నేను వెళ్ళే ప్రమోషన్ని త్యాగం చేసి వాడికి ఇవ్వలేను. ఇంకో రకంగా ఆలోచించుకుంటే నాకేమనిపిస్తుంది అంటే, ఇవన్నీ భాస్కర్ మనసులో అనుకుంటున్నాడు, మదన పడుతున్నాడు ఇంటికి వచ్చిన తర్వాత. ఇంకో రకంగా ఆలోచిస్తే నెక్స్ట్ ప్రమోషన్ వచ్చే సంవత్సరమే మళ్ళీ ఉంది, ఇప్పుడు నేను ఈ ప్రమోషన్ వదిలేసుకున్న నెక్స్ట్ ప్రమోషను నేను వెళ్ళొచ్చు, కానీ నాకు నా ఈగో హర్ట్ అవుతుంది, నేను గెలవాలి, వాడి ముందు నేను ఓడిపోయి వాడి కింద నేను పనిచేయటం నాకు ఇష్టం లేదు, అందుకని వాడిని ఇంటర్వ్యూ రాకుండా చేస్తే కనుక నేను సక్సెస్ అవుతాను, వాడిని ఎట్లా ఇంటర్వ్యూకి రానియకుండా చేయాలి అని చెప్పి భాస్కర్ ఆలోచిస్తూ ఉంటాడట లోకేష్ గురించి. నేను డబ్బున్న వాడిని, కారుంది, ఇల్లుంది, కొనుక్కోవాల్సిన అవసరాలు లేవు, అన్నీ సెటిల్ అయిపోయిన ఫ్యామిలీ. లోకేష్కి అయితే తినటానికి కూడా గడవకుండా అమ్మా నాన్న మందులకే తన ఖర్చు దాని జీతం అయిపోతుంది, ఇది తనకి చాలా ఇంపార్టెంట్ అయిన ప్రమోషను, అలాగని చెప్పి నేను నా పట్టుదలను వదులుకోలేను, వాడు ఇంటర్వ్యూకి రాకుండా చేయాలి అనుకుంటాట భాస్కర్. ఇంతలోకి భార్య మాట వినపడుతుంది, ఏమండి ఒకసారి ఇటు చూస్తారా, ఎంతసేపు మీ ఆఫీస్ మీరే కానీ ఈ లోకంతో పని లేదా మీకు అని అడుగుతుంట. ఏం జరిగిందంటే, మీ పుత్రరత్నం ఏం చేస్తాడో తెలుసా అంటే, వాడేంటి బంగారు తండ్రి, స్కూల్ టాపర్ అయితే వాడు ఏది చేసినా కరెక్ట్గానే ఉంటుంది అన్నట్టు భాస్కర్. దగ్గరికి పిలిచట కొడుకుని, ఏనన్నా బంగారు తండ్రి ఏం చేసావమ్మా స్కూల్లో, ఎవరితోనూ గొడవ పడ్డావా అంటే, లేదు నాన్న అన్నట్టు. మరి ఏం చేసావు నాన్న, టీచర్లు ఎవరికైనా ఎదురు సమాధానం చెప్పావా, ప్రిన్సిపాల్కి ఏమైనా ఎదిరించావా అంటే, అలాంటి పనులు నేను చేయను కదా నాన్న అన్నట్టు. మరి ఏం చేసావురా అంటే, వ్యాసరచన పోటీలో నాకు ప్రైజ్ రాలేదు నాన్న, నా ఫ్రెండ్ వచ్చింది అంటే అప్పుడు వాళ్ళ ఆవిడ చెప్తుందట, వీడికి కావాలని పేపరు ఏమీ రాయకుండా ఖాళీ పేపర్ ఇచ్చట, టీచర్ ఫోన్ చేసి మా పరువు తీశాడు, మీ అబ్బాయికి వస్తుంది అనుకున్నాం, మీ అబ్బాయి పేపర్ మీద ఏమీ రాయకుండా గాల్లో చూస్తూ కూర్చున్నాడు, మా పరువు అంతా తీశాడు స్కూల్లో అని చెప్పి తిట్టింది. నాకు కూడా నా ఫ్రెండ్స్ మధ్యలో నా పరువు తీశాడు వీడు, నీ కొడుకు ఇట్లా గారాబం చేపట్టి ఇలా తయారయ్యాడు, చుట్టుపక్కల వాళ్ళకి నేనేం చెప్పుకోవాలి, నా కొడుకే ఇవాళ ఆ వ్యాసరచనలో ఫస్ట్ వస్తాడని చెప్పి చెప్పుకున్నాను, ఇప్పుడు చూడు నా పరువు పోయింది ఇంటి పక్క వాళ్ళ విషయంలో అని చెప్పిందిట భార్య. భాస్కర్కి కూడా కోపం వచ్చిందిట. అదేంటి నాన్న, ఎప్పుడు వ్యాసరచన పోటీలు పెట్టినా నువ్వే టాపర్వి, నువ్వే ఫస్ట్ వస్తావు, ఏ మెడల్స్ చూసినా ఇంటి నిండా కప్పులు చూసినా నువ్వే, మరి ఎందుకు నాన్న ఇలా రాయకుండా వచ్చావు, ఖాళీ పేపర్ ఎందుకు ఇచ్చావు, అసలు నీకు తెలియనిది ఏమైనా వచ్చిందా అంటే, లేదు నాన్న తెలిసిన టాపిక్కే అన్నట్టు. సరే, ఇంకా కోపం పెరిగిందిట భాస్కర్కి. వీడి వెధవ ఎంత బాగా చదువుతాడు, వీడికి కొవ్వు ఎక్కువైపోతుంది అనుకుంటా, చదివాడని గర్వం ఎక్కువ అవుతుంది, నువ్వు దేనికి చేసావు చెప్పు ఫస్ట్ అంటే, నాన్న నా ఫ్రెండు కిట్టు ఏమీ లేనివాడు నాన్న, వాళ్ళ నాన్న ఫీజు కట్టలేకపోతే స్కూల్లో నుంచో పెడుతున్నారు, వాడికి ఎప్పుడైనా నేను డబ్బు సహాయం చేయాలన్నా, ఒక బిస్కెట్ కొని పెట్టాలన్నా, ఒక కేక్ కొని పెట్టినా, లేకపోతే నా బాక్స్లో కేక్ తీసుకెళ్ళి తినరా అన్నా, నేను ఇంట్లో తినొచ్చానని మొహమాట పడతాడు నాన్న. అందరి ముందు వాడు నుంచుంటుంటే నాకు చాలా నామర్దగా ఉంది, వాడు నాన్న ఫీజు కట్టలేక వీడిని టీచరు బయట ఎండలో నుంచో పెడితే చూసిన పిల్లలందరూ నవ్వుతున్నారు, పోనీ నేను ఫీజు కడతానురా మా డాడీని అడిగా అంటే వాడు ఒప్పుకోవట్లేదు నాన్న, అందుకని చెప్పి 5,000 రూపాయలు దానికి గిఫ్ట్ మనీ, అందుకని నేను ఖాళీ పేపర్ ఇచ్చేసి వస్తే అలాగన్నా నేను వాడికి సహాయం చేసినట్టు అవుతుంది కదా నాన్న, అందుకు వదిలేశాను అని చెప్పేట. తండ్రికి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డట. బాబోయ్, నేను ఆలోచన ధోరణి ఏంటి, నా కొడుకు ఆలోచిస్తుంది ఏంటి, ఇంత వయసు వచ్చిన తర్వాత నేను ఎవడికి అన్యాయం చేద్దామా, ఎవడిని నా ప్రమోషన్కి అడ్డం లేకుండా చేద్దామా అనుకుంటే నా కొడుకేమో వాడు నుంచుంటున్నాడు, వాడు ఎండల్లో నా ఫ్రెండు ఇబ్బంది పడుతున్నాడు, వాడికి ఆ డబ్బు ఎంత అవసరమో అని చెప్పి తెలుసుకుని వదిలేసి వచ్చాడు, ఖాళీ పేపర్ తీసుకొచ్చాడు, వాడు గొప్పగా ఉండాలనుకోలేదు, వాడి ఫ్రెండ్ని గొప్పగా చూడాలనుకున్నాడు అని చెప్పి చాలా బాధపడతట. అప్పుడు తండ్రి అనుకుంటాట, నువ్వు నాకు తగ్గ కొడుకువి నాన్న, నువ్వు ఇంట్లాగే సహాయం చేయ అందరికీ, నీ గొప్పవాడి అవుతావు, ప్రయోజకుడు అవుతావు, 10 మందిలో చరిత్రలో నిలుస్తావు, నువ్వు ఎప్పటి నుంచో ఊటీ ట్రిప్ అడుగుతున్నావు కదా, టికెట్లు బుక్ చేస్తాను, అందరం కలిసి ట్రిప్ వెళ్దాం అన్నట. కొడుకు ఆనందానికి అవధులు లేవుట. అమ్మా నాన్న ఏంటి ఇంత చిన్న పని చేస్తే కొడతాడేమో, 5,000 రూపాయలు గిఫ్ట్ మనీ తేలేదని అడుగుతాడేమో అని చెప్పి అనుకున్నాను, మా నాన్న ఇంత మంచివాడా నాన్న నువ్వు, వెరీ గుడ్ నాన్న నువ్వు, నీలాంటి తండ్రి ఉండాలి అని చెప్పి ముద్దు పెట్టి వెళ్ళిపోతాట.
చూసారండి, తండ్రేమో ఇంత వయసు వచ్చినా సరే ఎదుటివాడిని మోసం చేసి వాడిని తొక్కేసి ప్రమోషన్ కట్టేద్దామా అని చూశాడు. కొడుకేమో ఫ్రెండ్ నుంచుంటున్నాడు ఎండలో, 5,000 రూపాయలు ఉంటే వాడికి ఫీజు కట్టుకోవడానికి వస్తాయి, రేపటి నుంచి ఎండలో నుంచోకుండా ఉంటుంది అని చెప్పి కొడుకు ఆలోచించాడు. అప్పుడప్పుడు పిల్లల దగ్గర నుంచి నేర్చుకునే పరిస్థితులు వస్తాయి మనకు కూడా. జీవితంలో సహాయం చేస్తే ఎంత తృప్తి ఉంటుందంటే అది మనము డబ్బు సంపాదించిన దానికంటే, మనం సుఖాలు పొందిన దానికంటే కూడా 1000 రెట్లు ఉంటుందండి. అందుకే పిల్లల్ని మంచి మార్గాల్లో మంచి చెప్తూ పెంచుతూ ఉంటేనే వాళ్ళు మంచి భవిష్యత్తుతో ముందుకెళ్తారు. ఎప్పుడు రే వాడికి ఇవ్వమాకు, వాళ్ళ నాన్న ఎదవ, వీడికి ఇది ఇవ్వమాకు, నువ్వే తిను, నువ్వు వాడికి పెట్టమాకు, నువ్వే మొత్తం అంతా దాచేసుకో, ఇలా నేర్పి పెంచావనుకోండి వాళ్ళకి ఎవరితో షేరింగ్ చేసుకోవడం కానీ, ఎవరితో మాట్లాడటం కానీ, ఎవరితో ఏదైనా చేయటం కానీ అలవాటు అవ్వదు. అందుకని పిల్లల్ని ఎప్పుడైనా సరే మంచి మార్గంలో మనం పెంచితేనే వాళ్ళు మంచిగా తయారవుతారు. అందుకే మా ఫాదర్ ఎప్పుడు చెప్తుంటారు, ఎదుటివాడి సహాయానికి ఆశించకూడదు మనం. మన గుమ్మంలోకి వచ్చిన ఎవరైనా సరే మీ వల్ల మాకు ఈ సహాయం కావాలన్నా, మాట సహాయం అవని, డబ్బు సహాయం అవని, ఇంకోటి అవని, ముందు ఒక పూట మనం తినకపోయినా పర్వాలేదు, వాళ్ళకి చేసి బయటికి పంపించేసేయండి అని మా మదరు ఫాదర్ ఇద్దరు చెప్పుకుంటూ పెంచారు. ఇలాంటివి విన్నప్పుడు మా ఫాదర్ మా వెనకాల ఉండి చెప్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అందుకే ఎప్పుడైనా ఫాదర్స్ గ్రేట్ అని చెప్తూ ఉంటాను నేను ఎప్పుడైనా. తల్లిదండ్రులు ఎప్పుడైనా పిల్లలకి మంచి మార్గాల్లో పెంచితేనే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అర్థమైందండి? అందుకే పిల్లల్ని మంచిగా ఇలా హెల్పింగ్ నేచర్తోనే పెంచాలి తప్ప ఎంతసేపు కుళ్ళు కుచింత్రాలు ఎక్కేయటాలు, ఇంకోళ్ళ మీద చెప్పటాలు, చాడీలు చెప్పటాలు ఇలా పెంచామనుకోండి దేనికి కాకుండా పోతారు. మీకు కథ నచ్చిందా? నచ్చితే ఇంతకీ భాస్కర్ అడిగాట వాళ్ళ అబ్బాయిని, నాన్న ఇంతకీ కథ పేరేంటి, ఇంతకీ వ్యాసరచనలో కథకి పేరేం చెప్పారు అని అడిగారట. మానవత్వం నాన్న, మానవత్వం గురించి రాయమన్నారు, అదే దీని టాపిక్ నాన్న అని చెప్పాట. అప్పుడు ఆయనకి ఇంకా తల భూమి తిరిగిపోయినట్టు అనిపించిందిట. చిచ్చి, ఒక్క నిమిషం పాటు నేను నా స్వార్థానికి ఆలోచిస్తే దేవుడు నా ముందు అన్నీ చూపించాడు, ఎప్పుడు అలా చేయకూడదు నేను అని చెప్పి అనుకున్నట్ట. అది ఓకేనా?